జై గురుదత్త అందరికీ నమస్కారం అండి శ్రీ గురు చరిత్ర ముప్పై ఒకటవ అధ్యాయము శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి నమ శ్రీ గురుభ్యో నమ ఆ తర్వాత సిద్ధియోగి నామధారకునితో ఇలా చెప్పారు ఆ యోగీశ్వరుడు సావిత్రితో ఇలా చెప్పారు స్త్రీలు ఆచరించవలసిన ధర్మం చెబుతాను విను పూర్వం కాశీలో అగస్త్య మహర్షి ఆయన భార్య లోపాముద్ర నివసిస్తుండేవారు ఆ మహర్షి తపస్సుకు ఆమె పాతివ్రత్యానికి మెచ్చి వింధ్యాచరుడు వారికి గొడుగు వలె నిలిచి ఉండేవాడు ఒకనాడు త్రిలోక సంచారి అయిన నారదుడు విందినితో ఓ పర్వతరాజా నీకు సాటి పర్వతం ఇంకొకటి లేదు అయితేనేమి నీవు మేరుగుతో మాత్రం సమానం కాలేదు అన్నాడు అప్పుడు రోషంతో వింధ్యాచరుడు మేరు పర్వతాన్ని మించుకోవాలని పెరగసాగాడు అందువలన ఆ పర్వతానికి దక్షిణంగా ఉన్న ప్రాంతమంతా చీకటిమయమైంది సూర్య దర్శనం అవనందువలన ఆ ప్రాంతంలోని ప్రజల నిత్య కర్మాచరణ తారుమారయ్యింది అప్పుడు ఋషుల విషయమై మొరపెట్టుకోగా అతడు బ్రహ్మకు ఆ విషయం విన్నవించాడు బ్రహ్మదేవుడు కాశీలో అగస్థుడను బ్రహ్మవేత్తైన సద్గురును ప్రార్థించి వారు దక్షిణ దేశానికి వెళ్ళేలా చెయ్యి అని ఉపాయం చెప్పారు అప్పుడు ఇంద్రుడు దేవతలందరితో కలిసి ఆ ఋషి దంపతులను దర్శించి పూజించాడు అప్పుడు మహాపతివ్రత అయిన లోపాముద్రను కీర్తిస్తూ ఆమె మహిమకు కారణమైన పతి వ్రతాధర్మాలను దేవగురుడైన బృహస్పతి ఇలా చెప్పారు స్త్రీలు ఎల్లప్పుడూ తమ పతిని శ్రీహరిగా భావించి సేవ చెయ్యాలి విసుకన్నది లేకుండా అతిథులను ఆదరించాలి భర్త అనుమతి లేకుండా ఏ దానము చేయకూడదు సాధ్యమైనంత వరకు పొరుగిళ్లకు పోకుండా తప్పనిసరి అయినప్పుడు తరవంచుకుని వెళ్ళాలి దుషీలుడైన స్త్రీలతో స్నేహం చెయ్యకూడదు ఉత్సవాలకని యాత్రలకని ఒంటరిగా వెళ్ళకూడదు భర్త ఇంట్లో లేనప్పుడు స్త్రీ అలంకరించుకోకూడదు గ్రామాంతరం వెళ్ళిన భర్త తిరిగి రాగానే సంతోషంతో ఎదురేగి భక్తితో కాళ్లు కడిగి తుడిచి విసనకరతో వీచి సేద తీర్చాలి తర్వాత ఆయనకు అలసట తీరే వరకు కాళ్ళు పిసికి తర్వాత స్నానం చేయించి ఆమె పాదతీర్థం తీసుకుని నమస్కరించాలి అటు తర్వాత అతని చిత్తం అనుసరించి ఆరోగ్యానికి ఇతకకరమైన భోజనం పెట్టి అతను విశిష్టానే ప్రసాదంగా భుజించాలి అటు తర్వాతనే తాను అలంకరించుకొని ఆమెను సంతోష పెట్టాలి భర్తను పుచ్చిన తర్వాతనే ఆమె నిద్రపోవాలి మరలా అతని కంటే ముందు నిద్ర మేల్కొని ఇంటి పనులు చేసుకుని అతడు మేల్కొనగానే అవసరమైన పనులు చేయాలి భర్తకు వలసిన పూజా ద్రవ్యాలు తానే స్వయంగా సమకూర్చాలి ఇంటి శుభ్రంగా ఉంచుకోవాలి భర్త సంతోషంగా ఉన్నప్పుడు తాను విచారంగాను భర్త విచారంతో ఉన్నప్పుడు తాను సంతోషంగాను ఉండకూడదు ప్పుడు క్షమించమని ప్రార్థించాలి భర్తతో తగువులాడకూడదు అతడు కోపంతో మనసులో ఉంచుకోకూడదు భర్త ఆజ్ఞ భార్య నడుచుకోవాలి భర్త ఆజ్ఞ లేనిదే వ్రతాలు ఉపవాసాలు చేయకూడదు భర్త యొక్క ఆయుష్యాభివృద్ధికి గాను పసుపు కుంకుమలు మంగళ సూత్రము మొదలైనవి భక్తితో ధరించాలి భర్తకి ఇష్టమైన ఆభరణాలు వస్త్రాలు మాత్రమే ధరించాలి అత్తమామలను భావమరుదులను ఆడబిడ్డలను విడిచి వేరుగా ఉండాలని కోరుకోకూడదు భర్తకు లభించిన దానితోనే సంతృప్తిగా తృప్తి చెందాలి ఇరుగు పొరుగు శ్రీమంతులను చూసి భర్త అసమర్థుడని నిందించకూడదు యాత్రికులు యాత్రకు పోతుంటే తాను కూడా పోవాలనుకోకూడదు పతి సేవయ్యే యాత్రగా పతి పాదోదకమే తీర్థంగా పతివ్రత భావించాలి భర్త లోబి అయినా రోగి అయినా వికలాంగుడైనా అతనినే పరమేశ్వరుడుగా భావించి అతనినే పూజించాలి అట్టి పతివ్రతను చూసి త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు ఇలా చేయక యథేచ్ఛిగా సంచరిస్తే ఆమె పుణ్యమంతా నశించి నరకానికి పోతుంది మరొక పతివ్రత పాదోళ్ళుతో గాని అట్టి వారి పాపం నశించదు పతివ్రతల పాదోళ్ళని స్పర్శించి దేవతలు కూడా ధన్యత పొందుతారు అలాగాకుంటే రూపవసలని స్త్రీలు సృష్టిలో ఎందరు లేరు ఆయన పతివ్రతల వల్లనే వంశం అంతా ఉద్ధరించబడుతుంది ఏడు జన్మల పుణ్యం వల్ల గాని అట్టి ఇల్లాలు లభించదు ఆమెను వివాహమాడిన భాగ్యశాలికి అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి అటువంటి భార్య లేకుండా యజ్ఞము మొదలైన ధర్మాలన్నీ సఫలం కాజాలవు ఆమె నివసించిన ఇల్లే ఇల్లు ఆమె లేని భవనమైన అడవితో సమానమే ఆమె వల్లనే సత్సంతానము బుద్ధలోకాలు లభిస్తాయి ఆమెను చూడగానే భూమి తన సహజమైన కాఠిన్యం విడిచి అడుగులకు మడుగులొత్తుతుంది ఆమె సహచర్యం వలన ఏడు జన్మల పాపం కూడా నశిస్తుంది గంగా స్నానం వల్ల వచ్చే పుణ్యం కూడా పతివ్రతను దర్శించడం వల్ల కలుగుతుంది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతే నమ శ్రీగురుచర్త ముప్పై ఒకటవ అధ్యాయం సంపూర్ణం జై గురుదత్త